Hi friends, అందరికీ నమస్తే. ఏపీలో కొత్త పెన్షన్లకు సంబంధించి గ్రీన్ సిగ్నల్ అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. అవేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇక ఆంధ్రప్రదేశ్ సర్కార్ రాష్ట్రంలోని వితంతువులకు చేదోడు అందించనుంది. ntr bharosa పథకం కింద కొత్తగా ఎనభై తొమ్మిది వేల ఏడు వందల ఎనభై ఎనిమిది మందికి పింఛన్లు అందించనున్నట్లు ప్రభుత్వం అయితే ఉత్తర్వు అయితే జారీ చేయడం జరిగింది. పింఛన్ పొందుతున్న భర్త చనిపోతే భార్యలకు తదుపరి నెల నుంచే పింఛన్ అందించేలా స్పౌజ్ కేటగిరీ కింద గతేడాది నవంబర్ నుంచి కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టింది. గత ప్రభుత్వం హయాంలో రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఒకటి నుంచి, ఇది డేట్ జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఒకటి నుంచి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, అంటే రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ముప్పై ఒకటి మధ్య ఉన్న ఫౌజ్ కేటగిరీకి చెందిన అర్హులు ఎనభై తొమ్మిది వేల ఏడు వందల ఎనభై ఎనిమిది మందికి మే నెల నుంచి పెన్షన్, అంటే నెక్స్ట్ మంత్ మే నెల నుంచి నాలుగు వేలు అయితే అందించనున్నారు. ఎప్పటి నుంచి? రెండు వేల ఇరవై మూడు ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ముప్పై ఒకటి మధ్యలో ఎవరైనా పెన్షన్ తీసుకుంటున్న భర్త కానీ చనిపోతే వాళ్ళకి మాత్రమైతే నెక్స్ట్ మంత్ మే నెలలో నాలుగు వేలు అందించడం జరుగుతుంది. అర్హత ఉన్న వాళ్ళు పెన్షన్ కోసం అప్లై అయితే చేసుకోవచ్చు అధికారులు సూచిస్తున్నారు. భర్త మరణ ధృవీకరణ పత్రం, ఆధార్ కార్డ్ మరియు మిగిలిన వివరాలను గ్రామ వార్డు సచివాలయం ఇవ్వాల్సి అయితే ఉంటుంటుంది. ఏప్రిల్ ఇరవై ఐదు నుంచి అప్లికేషన్లు అయితే స్వీకరిస్తారంటే ఏప్రిల్ అనేది జరుగుతున్నాయి ప్రాసెస్ అయితే ఏప్రిల్ ఇరవై నుంచి ఇరవై ఐదు నుంచి అయితే అయితే స్టార్ట్ అయిపోయింది. ఏప్రిల్ ముప్పై లోపు ఈ పత్రాలను సమర్పించాల్సి అయితే ఉంటుంది. అధికార యంత్రాంగం వెరిఫికేషన్ చేసి మే ఒకటి నుంచి పింఛన్లు అయితే సొమ్ము అందజేస్తుంది. ఒకవేళ ఎవరైనా ఆలోపు నమోదు చేసుకోకపోతే వారికి జూన్ ఒకటి నుంచి పింఛన్ నగదు ఇస్తారు. ఈ తాజా నిర్ణయం కారణంగా ప్రభుత్వంపై నెలవారీగా ముప్పై ఐదు పాయింట్ తొమ్మిది ఒకటి కోట్లు అదనపు ఆర్థిక భారం పడుతుందని భావిస్తున్నారు. అంటే ఈ ఏప్రిల్ ఇరవై ఐదు నుంచి ఎవరైతే భర్త చనిపోయి ఉంటారో, పింఛన్ తీసుకుంటున్న భర్త చనిపోయి ఉంటారో ఆ మహిళలు అయితే మీ సచివాలయానికి వెళ్ళి భర్త ధృవీకరణ పత్రం అండ్ ఆధార్ కార్డు లింక్ అయిన వాటిని అయితే డాక్యుమెంట్స్ అయితే తీసుకెళ్తే ఈ ముప్పై ఒకటి ఏప్రిల్ ముప్పై లోపు అయితే తీసుకొచ్చి జమ చేయాల్సి అయితే ఉంటుంది. సో అక్కడ సచివాలయం కానీ ఇస్తే వాళ్ళు వెరిఫికేషన్ చేసి నెక్స్ట్ మంత్ మే నెల నుంచి అయితే ఈ మీ యొక్క పింఛన్ అయితే నాలుగు వేల రూపాయలు అయితే అందించడం జరుగుతుంది. సో ఎవరైతే వీడియో ఇన్ఫర్మేషన్గా ఉందనుకుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ఏ చిన్న అప్డేట్ అయినా మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.